ఆయన ఎంత చేశారో ఊరి కోసం. మళ్ళీ ఒక అవకాశం ఇస్తే మా మామయ్య ఎంతో చేయగలుగుతారని నాకు నమ్మకం ఉంది. ఒక్కొక్కరు వాళ్ళ బాధలు ఈ పదేళ్ళు పదిహేను ఏళ్ళ నుంచి వాళ్ళకి ఎంత అసంతృప్తి ఉందో వాళ్ళ మాటల్లో తెలుస్తుంది. పెన్షన్ రాకపోవడం, రోడ్లు, వాళ్ళ ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. ఈ ఒక్క అవకాశం మా మామయ్యకి ఇస్తే అందరి సమస్యలు తీర్చడానికి తను తన సాయశక్తులా ప్రయత్నిస్తారు ఖచ్చితంగా. సో కత్తెర గుర్తు కొట్టేసి మా మామయ్యని మంచి మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాం.
పూచిన నేస్తానివో, ఈ భూతల్లి పంచిన పంటానివో, పేదోళ్ళ కంటి రూపమన్నా, బీద జన గుడిసెల్లో దీపమన్నా, అత్తవ్వ పెళ్లి సత్యనండ ఉంది, రేవంతన్న జయం జెండెత్తినో, కాంగ్రెసు జెండా కట్టినో.
తిమ్మాపూర్ గంకిడి భాగ్యలక్ష్మి, కీర్తి చేసులు మోహన్ రెడ్డి గారిని తొంభైలో మర్డర్ అయింది. మా ఆయన ప్రోత్సహించి మా లక్ష్మారెడ్డి గారిని సర్పంచ్గా నువ్వే ఉండాలిరా తమ్మి అని అప్పుడు ఉండంగానే ఇది అయినా మేము గెలిపించుకున్నాం రెండు సార్లు. ఇప్పుడు కూడా మంచోడు మా మరిది, ఆయన గేయాలని మీ కోరిక. మంచి పనులు చేసిండు. మేము పాల సంఘానికి భూమి ఇచ్చినాము. ఇవన్నీ మంచి పనులు మా ఆయన ఉండగానే చేసిండు. ఆయన సహకారంతో ఇంకా కొన్ని ఆశయాలు ఉన్నాయి, ఈయన నెరవేర్చాలని మా కోరిక. మా మరిదికి కత్తెర గుర్తుకు ఓటేయాలని మా కోరిక.
తిమ్మాపూర్ గ్రామ ప్రజలకు అందరికీ నమస్కారం. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి బలపరిచిన డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారు, మానకొండూరు ఎమ్మెల్యే గారు మా గంకిడి లక్ష్మీరెడ్డి గారిని నియమించారు. అత్యధిక మెజార్టీతో గెలిపించగలరు. కత్తెర గుర్తు రెండో నెంబర్ సీరియల్ దాని మీద వేసి ఉన్నారు. ఊరికి ఇద్దరు సర్పంచులు ఉండద్దు, ఒకే ఒక్కరు ఉండాలి. అది ఊరికి తిమ్మాపూర్ గ్రామంలో ఒక లక్ష్మణుడే ఉండాలి, అది గంకిడి లక్ష్మారెడ్డి కావాలి. ప్రజలందరూ ఆశీర్వదిస్తారు. తను చేసిన గ్రా కార్యక్రమాలు చాలా ఉన్నాయి. అప్పుడు కరువు ఉన్నప్పుడు తన సొంత పొలంలో బావి నుంచి ఊరందరికీ వాటర్ ఇచ్చాడు. అది ఇప్పటికీ ఏ ఇంటికి పోయినా, ఏ గడపకి పోయినా కూడా వాళ్ళే వచ్చి స్వతహా దండం పెట్టుకుంటాం, మీరు రాకుర్రి పటేలా, మేమే వేస్తాం మేమే వేస్తాం అంటారు. ఇదంతా గమనించడం. ఈ గెలుపును మా డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారికి కానుకగా ఇస్తాం. భారీ మెజార్టీతో గెలిపించగలరని తిమ్మాపూర్ గ్రామ ప్రజలందరికీ తెలియజేస్తున్నాం. ఈ భారీ మెజార్టీతో గెలిపిస్తాం. ఇంకా చాలా నిధులు చేస్తాం, చాలా డెవలప్మెంట్ చేస్తాం, తిమ్మాపూర్ని అభివృద్ధి చేస్తాం, వాళ్ళు ఉన్న సమస్యలను తీరుస్తాం. ముందుగా మాకు పునర్నిర్మాణం ఉన్నది రామాలయం, అది కంపల్సరీ చేస్తాం. డబుల్ బెడ్రూమ్లో డ్రైనేజ్ వ్యవస్థ చాలా అస్తవ్యస్తంగా ఉంది, అది కూడా సక్రమంగా చేస్తాం. ఇంకా అక్కడ ఇంటి నెంబర్ లేవు. నేను మొన్న ఎమ్మెల్యే సార్ కూడా వచ్చారు, వాళ్ళకు కూడా కంపల్సరీ డబుల్ బెడ్రూమ్లో ఉన్న ఇళ్ళకు ఇండ్ల పట్టాలు ఉన్నాయి, వాళ్ళకి ఇంటి నెంబర్లు కంపల్సరీ ఇస్తామని హామీ ఇస్తున్నాం. ఇవన్నీ చేసి కంపల్సరీ ఎమ్మెల్యే గారికి కానుకగా మేము తీసుకెళ్తున్నాం. భారీ మెజార్టీతో గెలిపించగలరని మేము ప్రార్థిస్తున్నాం. రెండో నెంబర్ కత్తెర గుర్తుకు ఓటు వేసి గెలిపించగలరు.
తిమ్మాపూర్ గ్రామంలో సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. రెండవ రెండవ నంబర్ కత్తెర గుర్తు కత్తెర కత్తెర గుర్తుకు ఓటేసి గెలిపించాల్సిన కోరుతూ ప్రజలందరినీ కోరుతూ నేను చేసిన అభివృద్ధి కార్యక్రమాలు పంతొమ్మిది వందల రెండు పంతొమ్మిది వందల తొంభై ఐదు తొంభై ఐదు నుండి నేను గ్రామ పంచాయతీగా ఎన్నుకోబడి ఆ రోజు మా ఊరికి ఎలాంటి నీళ్లు కానీ ఎలాంటి అభ్యంతర ఎలాంటి కార్యక్రమాలు కానీ సీసీ రోడ్లు కానీ మురికాలు కానీ ఎలాంటి లేవు. అప్పుడు మన జువ్వాడి చంద్రశేఖరరావు గారు ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు నేను సర్పంచ్గా ఉండి మా ఊరికి ఇంటింటికి నల్లాలు ఇచ్చి నా సొంత భూమిలో బావి తవ్వి ఇంటింటికి నేను నల్లాలు ఇవ్వడం జరిగింది. ఆ రోజు ఇంకా మరి కమాన్ కూడా కట్టిన మన రోడ్డు దగ్గర హైవే రోడ్డు దగ్గర కమాన్ కట్టడం జరిగింది. అప్పుడు ఊళ్ళో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినాము. నాలుగు వాటర్ ట్యాంకులు, నాలుగు బావులు తవ్వుకుంటూ ఇంటింటికి నీళ్లు ఇవ్వడం జరిగింది ఆ రోజు. మళ్ళీ తర్వాత రెండు వేల ఆరు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో నేను సెకండ్ టైం మళ్ళీ సర్పంచ్గా మళ్ళీ పోటీ చేసినాను. అప్పుడు ఉమ్మడి ఉమ్మడి గ్రామ పంచాయతీ మహాత్మానగర్, ఎల్ఎండి కాలనీ, తిమ్మాపూర్ ఉమ్మడి గ్రామ పంచాయతీ ఉండే. ఆ రోజు కూడా డ్యామ్లో కానీ మహాత్మానగర్లో కానీ అక్కడ కూడా డెవలప్మెంట్ చేయడం జరిగింది. తిమ్మాపూర్ గ్రామంలో డెవలప్మెంట్ చేయడం జరిగింది. దాని తర్వాత మళ్ళీ రెండు వేల ఇరవై ఐదులో మళ్ళీ మూడోసారి కూడా మళ్ళీ జనరల్ అవ్వడం జరిగింది. మళ్ళీ యాక్టివ్గా నేను గెలవాలని మా ఊరు ప్రజలందరూ సహకారంతో నేను తప్పకుండా విజయం సాధిస్తానని మా మా ప్రజలందరూ కోరుకుంటున్నారు. తప్ప ఎలాంటి కార్యక్రమం ఈ రోజు ఈ రోజు మళ్ళీ ఈ రెండు వేల ఇరవై ఐదులో గెలిచిన తర్వాత నేను మేనిఫెస్టోలో ఒకటి ఒకటి పెట్టిన మా దగ్గర పురాతనమైన రామాలయం గుడి ఉండే. ఆ గుడి అంటే వంద సంవత్సరాల క్రితం రామాలయం గుడి ఉండే. ఆ గుడి నిర్మాణం చేయడం ఒకటి, అక్కడ మన కమాన్ దగ్గర కమాన్ కూలగొట్టుడు జరిగింది. ప్రభుత్వంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్న వాళ్ళు కమాన్ కూలగొట్టడం జరిగింది. ఆ కమాన్ కూడా కమాన్ కూడా నిర్మించడానికి నేను ముందుకు సంకల్పం నా సంకల్పం అది విలేజ్ల రోడ్డు కానీ అండర్గ్రౌండ్ డ్రైనేజ్ కానీ తిమ్మాపూర్ గ్రామంలో అన్ని కూడా చేయాలని నా సంకల్పం ఉన్నది. ఇల్లు లేని వారికి ఇల్లు లేని వారికి నిరుపేదలకు వాళ్ళకి ఇల్లు ఇప్పిస్తాం, ఇందిరమ్మ ఇల్లు ఇప్పిస్తాం, రేషన్ కార్డు ఇప్పించడం జరిగింది, ఉచిత బస్సు ఇచ్చడం జరిగింది, డబుల్ బెడ్రూమ్లు జరిగింది. గత ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్లు ఉండే తిమ్మాపూర్లో ఒక్కొక్క ఇల్లుకు నాలుగు లక్షల రూపాయలకు అమ్ముకోవడం జరిగింది. వాళ్ళు ఏం చేయలేదు టీఆర్ఎస్ ప్రభుత్వం. మేము మేనిఫెస్టోలు తయారు చేసినాం. దాని గురించి అలాంటి ఎట్లా తిమ్మాపూర్ స్టేజ్ నుండి సీసీ రోడ్డు వరకు నిర్మాణం, తిమ్మాపూర్ స్టేజ్ వద్ద కమాను, యాదలపల్లిలో water mineral water mineral water వేస్తారు. వాళ్ళకి ప్రామిస్ చేసిన తప్పకుండా మినరల్ వాటర్ వేస్తాను నేను. నేను మహిళా సంఘాలు కూడా మహిళా సంఘాల దగ్గర మా దగ్గర వివో బిల్డింగ్ లేదు. ఆ వివో బిల్డింగ్ కంపల్సరీ నేను కట్టాలని మా ఎమ్మెల్యే గారు కూడా హామీ ఇచ్చారు. మొన్న నేను కూడా హామీ ఇస్తున్నాను. హనుమాన్ నగర్ నుండి ఈ వాళ్ళకు హనుమాన్ గుడి వద్ద వాళ్ళకు ఇంటి నెంబర్లు ఇవ్వాలి. పది సంవత్సరాల నుండి వాళ్ళకి ఇల్లు కట్టుకున్నారు కానీ వాళ్ళ ఇంటి నెంబర్ ఇవ్వాలి. ఆ ఇంటి నెంబర్లు కూడా ఇవ్వడానికి నేను ముందుకు వస్తాను. తప్పకుండా నేను సర్పంచ్ గెలిచినాక మా ప్రజల సహకారంతో ఉండి వాళ్ళకి ఇంటి నెంబర్లు తప్పకుండా ఇస్తానని తెలియజేస్తూ,
కొన్ని సమస్యలు ఉన్నాయి.
ఇంకేమైనా సమస్యలు ఉన్నా కూడా ఏ సమస్యలైనా ఏ ఎప్పుడైనా ఏ రాత్రి అయినా ఏ పగలైనా కూడా మా ప్రజల సహకారంతో నేను ఎలాంటి పనులు చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాను.
ముంగడిద్దాం.
ఏడ
ఇస్తున్నావు.
గంటి లక్ష్మారెడ్డి నాయకత్వం. కత్తెర గుర్తుపై ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని నా గుర్తు కత్తెర గుర్తు సెకండ్ సెకండ్ నంబర్ రెండో నంబరు కత్తెర గుర్తుపై బ్యాలెట్ లో రెండో నంబరు ఆ గుర్తుపై వేసి అత్యధిక ఓట్లు ఓట్లు వేసి మెజా ఓట్ల మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నాను.
ఇప్పుడు మీరు ప్రచారం జరుగుతున్నారు కదా, ప్రజల స్పందన ఎలా ఉంది?
ప్రజల స్పందన బాగున్నది. ఎటుపోయినా, ఏ గల్లీకైనా, ఏ వాడకైనా ప్రజల స్పందన బాగున్నది. మీరే గెలుస్తారు, మీకే ఓటేస్తారు మాత్రం ప్రజలందరూ ముందుకు వచ్చి వాళ్ళందరూ ఆశీర్వాదం పొందుతున్నారు. వాళ్ళందరినీ
ఈ గ్రామ సమస్యలు మీ దృష్టికి తీసుకొస్తున్నారు.
గ్రామ సమస్యలు ఉన్నాయి, పెద్ద సమస్యలు ఉన్నాయి. పదిహేను చరిత్రలో చేయని సమస్యలు చెబుతున్నారు. నేను సర్పంచ్ అనేది ఇవన్నీ సమస్యలు తీరుస్తానని అందరికీ హామీ ఇస్తున్నాను. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, మా ప్రభుత్వం ఉంది కాబట్టి, మా ఎమ్మెల్యే గారు ఉన్నారు కాబట్టి, మా మంత్రి గారు ఉన్నారు కాబట్టి తప్పకుండా వాళ్ళ దృష్టికి తీసుకుపోయి ఆ సమస్యలు అనేది నేను పరిష్కారం చేసుకుంటాను.
కత్తెర గుర్తుకే
రూపమన్నా బీద జన గుడిసెల్లో దీపమన్నా. ఆపదన్న గడపల్లో సాగానిది అయినవు కష్టాలను తీర్చంగా
గుర్తుకే కత్తెర గుర్తుకే గంకి లక్ష్మారెడ్డి నాయకత్వం, గంకి లక్ష్మారెడ్డి నాయకత్వం, గంకి లక్ష్మారెడ్డి నాయకత్వం. కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.
సేవ చేయనీకి కదిలినాడురా, ప్రజాసేవ చేయనీకి కదిలినాడురా. కాంగ్రెసు జెండాతో గంకిడి లక్ష్మారెడ్డి సర్పంచు ఎన్నికల్లో నిలిచినాడురా, సర్పంచు ఎన్నికల్లో నిలిచినాడురా. మల్లారెడ్డి సుశీల.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.